ప్రయాగరాజ్లో కుంభమేళా ప్రారంభమైంది. లక్షలాది మంది నాగా సాధువులు ప్రయాగరాజ్లో పుణ్యస్నానాలు చేశారు. వివిధ అఖారాలకు చెందిన నాగా సాధువులు కొత్త వారికి దీక్షలు ఇస్తూ ఉంటారు. లక్షలాదిగా సాధువులు ఎలా వస్తారో తెలియకుండా అక్కడికి వస్తారు. ఎలాంటి వాహనాలు ఉపయోగించకుండా, ఎవరికంటా పడకుండా, ఎలా వస్తారో తెలియకుండా సరిగ్గా కుంభమేళాలో ఆ సమయానికి వేగంగా వచ్చేస్తారు. రాజస్నానం ఆచరిస్తారు. కుంభమేళాలో రాజస్నానం అత్యంత కీలకమైనది. ఈ కుంభమేళాలో మొత్తం ఆరు రోజుల పాటు రాజస్నానాలు నిర్వహిస్తారు. పుష్యమాసం పౌర్ణమి రోజున అంటే కుంభమేళా ప్రారంభం తొలి రోజున రాజస్నానం నిర్వహిస్తారు. మకర సంక్రాంతికి రెండో రాజస్నానం ఆచరిస్తారు. జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య నాడు మూడవ రాజస్నానం ఉంటుంది. ఫిబ్రవరి మూడు వసంత పంచమి రోజున, ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమికి, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజున రాజస్నానం ఆచరిస్తారు. తొలి స్నానం నాగా సాధువులు చేస్తారనే సంగతి మనకు తెలిసిందే. మొత్తం పదహారు అఖారాలు ఉన్నట్లుగా పండితులు చెబుతున్నారు. రెండు అతిపెద్ద అఖారాలు ఉన్నాయి. అందులో మొదటిది మహాపరినిర్వాణ్ అఖారా కాగా, రెండోది వారణాసికి చెందిన పంచదహనం జునా అఖారా. ఈ రెండు అఖారాల నుంచి పెద్ద సంఖ్యలో కుంభమేళాకు హాజరై రాజస్నానం చేస్తారు. నాగా సాధువుల ప్రధాన జీవనం ధ్యానం, సాధన, ఆధ్యాత్మిక పరమైన విషయాలపై చర్చలు. ఇవే వారి జీవన విధానం. నాగా సాధువులు హిమాలయాలతో పాటుగా ఎక్కడైతే కుంభమేళాలు జరుగుతూ ఉంటాయో ఆయా ప్రాంతాల్లో మాత్రమే నివసిస్తూ ఉంటారు. ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో వీరు నివసిస్తూ ఉంటారు. కుంభమేళాలో ఎక్కువగా కొత్త సాధువులకు దీక్షలు ఇస్తూ ఉంటారు. అఖారాలను ఎంచుకొని కొత్త వాళ్ళు దీక్షలు చేపడుతూ ఉంటారు. ఇలా దీక్ష తీసుకున్న వారు కఠిన నియమాలను పాటించాలి, సాధన కూడా చేయాలి. ఎవరైతే దీక్షను నియమానుసారం పాటిస్తారో వారు తప్పనిసరిగా అఖారాలో చేరేందుకు అనుమతి లభిస్తుంది. దీక్ష తీసుకునే ప్రాంతాలను అనుసరించి సాధువుల పేర్లు నిర్ణయించబడతాయి. ప్రయాగరాజ్లో దీక్ష తీసుకునే సాధకుడికి రాజరాజేశ్వరుడు అని, ఉజ్జయినిలో దీక్ష తీసుకుంటే కుని నాగా సాధు అని, హరిద్వార్లో దీక్ష తీసుకుంటే బర్ఫానీ నాగా సాధు అని, నాసిక్లో దీక్ష తీసుకుంటే బర్ఫానీ కిచాడియా నాగా సాధు అని పిలుస్తారు. అమృతం చుక్కలు ఈ నాలుగు ప్రాంతాల్లో పడ్డాయని, అందుకే ఈ నాలుగు ప్రాంతాల్లోనే కుంభమేళాను నిర్వహిస్తారని పెద్దలు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.